ఒక అడవిలో గణేష్ కాకి, కీర్తి పిచ్చుక అనే భార్యాభర్తల పక్షులుండేవి. భర్త గణేష్ కాకి పరమ పిసినారి, భార్య కీర్తి పిచ్చుక మహా తిండిబోతు. రోజులాగే ఆ ఇంట్లో ఉన్న కిచెన్ గదికి తాళం వేసుకున్న భర్త గణేష్ కాకి దగ్గరికి కీర్తి పిచ్చుకొచ్చింది. ఏమయ్యా, బయట ఎంత ట్రై చేసినా ఈ పూట ఎవ్వరూ తిండి పెట్టలేదు.
అందుకు నన్నేం చేయమంటావు కీర్తి?
నన్ను చేసుకుంది నువ్వే కాబట్టి నాకన్నం కూడా నువ్వే పెట్టాలి.
నాలాగా నువ్వు కూడా పొదుపు చేస్తుంటే పెట్టేవాడిని కీర్తి. నువ్వు మహా తిండిపోతువి కదా, ఆ తిండికి భయపడి పెట్టలేకపోతున్నాను.
పొదుపు చేయటం అంటే గ్లాసుడు నీళ్లలో ఐదు పప్పు గింజలు వేసుకుని ఆహా ఓహో పప్పుచారు బాగుందంటూ తాగటమా? లేదంటే ఐదు బియ్యం గింజలు వేసుకుని గంజి తాగితే ఆరోగ్యానికి మంచిదని తాగటమా? ఏది పొదుపు?
ఇదిగో ఇలా నాతో వితండవాదం చేస్తావు, మాటలు కూడా పొదుపుగా మాట్లాడాలని తెలీదు నీకు.
అదంతా నాకెందుకు చెప్పండి, ఇప్పుడు నాకు మీరు తిండి పెట్టాల్సిందే
ఈరోజు నీకు గుడ్ లక్ లేదని సరిపెట్టుకొని నీళ్లు తాగి ఉండు. అవతల మామిడికాయల సీజన్ మొదలైంది. మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళి కింద రాలిన మామిడి పళ్ళని ఏరుకొచ్చి దాచిపెడితే పళ్ళవుతాయి. అప్పుడు అమ్ముకుంటే బోలెడు డబ్బొస్తుంది. ఇది పొదుపంటే.
అని చెప్పి గణేష్ కాకి ఒక సంచి తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కీర్తి పిచ్చుక మాత్రం భర్త కాకిని తిట్టుకుంటూ కిచెన్ గదికి వేసిన తాళం చూస్తూ ఉంది. అప్పుడు తనకొక ఆలోచనొస్తుంది. వంటగదికి తాళం పెట్టి పొదుపు చేద్దామంటావా? చెప్తాను, ఇప్పుడు నేను చేసే పనికి వచ్చిన తరువాత నీకుంటుంది అనుకుని కీర్తి పిచ్చుక ఇంట్లో నుండి బయటికి వెళ్ళింది. గణేష్ కాకి ఒక మామిడి చెట్టు కింద రాలిన మామిడికాయల్ని చూసి మురిసిపోతుంది.
వారేవా, ఇలా మామిడికాయల గురించి అనుకొని అలా సంచి తీసుకొచ్చానో లేదో, ఇలా ఈ చెట్టు కింద రాలిన మామిడికాయలు కనిపించాయి. వీటిని తీసుకెళ్లి నా తిండిపోతు భార్య కీర్తి పిచ్చుకకి కనిపించకుండా దాచిపెడతాను. పళ్ళైన తరువాత అమ్ముకుంటాను.
అనుకుంటూ గణేష్ కాకి గబగబా కింద పడిన మామిడికాయల్ని సంచిలో వేసుకుంటూ ఉంది. సరిగ్గా అదే సమయంలో కీర్తి పిచ్చుక సుత్తె తీసుకొచ్చి ఆ తాళాన్ని కొడుతూ ఉంది. ఎంత కొట్టినా ఆ తాళం పగలదు, ముక్కలు కాదు. కొట్టి కొట్టి కీర్తి పిచ్చుక అలసిపోయింది. నిరాశగా ముఖం పెట్టి, హా, ఇంక నా వల్ల కాదు, అస్సలే ఆకలి, పైగా ఒంట్లో ఓపిక లేదు. ఈ తాళం పగలగొట్టటం కంటే బయటికి వెళ్ళి ఎవరినైనా ఇంత అన్నం పెట్టమని, ఇంత కూర వెయ్యమని అడుక్కోవటం బెటర్ అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటూ ఉండగా గణేష్ కాకి మామిడికాయలు నిండిన సంచి తీసుకుని అలసటగా ఇంటికొచ్చాడు. కీర్తి పిచ్చుక చేతిలో ఉన్న సుత్తెని చూసి,
హా, నువ్విలాంటిదేదో చేస్తావని ముందే గ్రహించి నా జాగ్రత్తలో నేనున్నాను. ఈ తాళం తీయటం అంత ఈజీ కాదు. నువ్వెళ్తే నేను నా మామిడికాయల్ని దాచిపెడతాను
అని చెప్పగానే కీర్తి పిచ్చుక ముఖం మార్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తుంటాయి. ఓ రోజున గణేష్ కాకి కీర్తి పిచ్చుక ఫుడ్ కోసం గొడవ పెట్టుకుంటూ ఉంటాయి. అది చూసిన మిగతా పక్షులు ఈ రెండింటికి ఆ దేవుడు ఎలా ముడివేశాడోనని గుసగుసలాడుకునేవి.
ఇద్దరికీ ఇద్దరు సరిపోయారు. భర్త పిసినారి, భార్య తిండిబోతు. వీళ్ళకి ఫుడ్ గురించి గొడవ భలేగుంది.
విధి ఆడే వింత నాటకం అంటే ఇదేనే శాంతి. ఆ నాటకంలో భాగంగా ఒకరోజు కీర్తి పిచ్చుక మా ఇంటికొచ్చింది అంటూ ఆ రోజు తన ఇంట్లో జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంది శోభా చిలుక. ఆ రోజున శోభా చిలుక తన తండ్రి వర్ధంతి సందర్భంగా తండ్రికి ఇష్టమైన అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ చేసి అరటాకు నిండా పెట్టి దండం పెట్టుకుంటుంది. నాన్నగారు, మీకు తినాలని ఉన్నప్పుడు నేను చిన్నగా ఉన్నాను. ఏ పని చేయలేకపోయాను. అందుకే మీకు ఇష్టమైనవి పెట్టలేకపోయాను. ఇప్పుడు నేను పెద్దగా అయ్యాను, పని చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైనవి తీసుకొచ్చి పెట్టే ఆర్థిక స్తోమత నాకొచ్చింది. కానీ తినడానికి మీరు లేరు. ఏం చేద్దాం చెప్పండి? ఈ రోజు నాలోనే మీరున్నారనుకొని నేనే మొత్తం తినేస్తాను. మీరెక్కడ ఉన్నా నన్ను దీవిస్తూ ఉండండి. ఏ విధమైన కడుపు నొప్పి రాకుండా చూడండి అని వేడుకుంటూ ఉండగా మహా తిండిపోతు కీర్తి పిచ్చుక అప్పుడే శోభా చిలుక ఇంటి దగ్గరికి వచ్చింది. బయట నిలబడి సంతోషంగా, వారేవా, శోభా చిలుక ఇంట్లో నుండి ఈరోజు ఘుమఘుమలాడే వంటకాల వాసన రారమ్మని నన్ను భలేగా పిలుస్తోంది. విశేషమేంటన్నది లోపలికి వెళ్తే గాని తెలీదు. ఇక ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి శోభా చిలుకను కలుసుకుంటాను, విశేషమేంటో తెలుసుకుంటాను అనుకుని కీర్తి పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. తండ్రి ఫోటో ముందు దండం పెట్టుకుంటున్న శోభా చిలుక కనిపించింది. తన దగ్గరికొచ్చింది. అంతే, వేసిన అరటాకు నిండా పెట్టిన అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ కనిపించాయి. ఇంకేముంది, కీర్తి పిచ్చుక నోట్లో నుండి లాలాజలం అలా కారుతూ ఉంది. ఆహా, కమ్మని భోజనం, కంటికి విందు, కడుపుకు పసందు అని మురిసిపోతుండగా శోభా చిలుక కళ్ళు తెరిచింది. తన పక్కన నిలబడి ఆశగా అరటాకును చూస్తున్న కీర్తి పిచ్చుక కనిపించింది. నువ్వేంటే పిలవని పేరంటానికి వెళ్ళినట్టు నేను పిలవని నా తండ్రి వర్ధంతికొచ్చా? పిలిస్తే వచ్చేవాళ్లు బంధువులు, పిలవకుండానే వచ్చేవాళ్లే మన నిజమైన ఆప్తులు. అడుక్కు తినేవాళ్లు కూడా పిలవకుండానే మన ఇంటికొస్తారు. అంత మాత్రాన వాళ్ళు ఆప్తులు కారు కదా. ఏమోనే, అది నాకు తెలీదు. మా ఇంటికి ఇంతవరకు ఎవ్వరూ అడుక్కు తినేవాళ్లు రాలేదు. ఎలా వస్తారు చెప్పు? అక్కడున్నది పరమ పిసినారి నీ భర్త గణేష్ కాకి కదా. సాహసం చేయటం ఎందుకు దండగా అని వెళ్ళిపోయినట్టున్నారు.
సర్లే, ఇప్పుడు మనం ఆయన గురించి మాట్లాడుకోవటం అవసరమా చెప్పు? మీ నాన్నగారి ఆత్మ శాంతించుంటుంది. మనం అన్నం తిందాం. మొహమాటం ఎందుకే, ఇంకా మొదలుపెట్టు. భలే దానివే నువ్వు. మనలో మనకు మొహమాటం ఎందుకు చెప్పు? వండినవి ఆకులో పెట్టగా మిగిలినవి ఏమైనా ఉంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టవే అంటూ కీర్తి పిచ్చుక అరటాకు దగ్గరికి జరిగి ఎంతో సంతోషంగా గబగబా తింటూ ఉంది. ఆ తినడాన్ని శోభా పిచ్చుక అయోమయంగా చూస్తుంది. నీలాంటి తిండిపోతు భార్యని ఆ పిసినారోడు ఎలా భరిస్తున్నాడో అనుకుంటూ వాస్తవంలోకొచ్చింది శోభా చిలుక.
ఓహో, తిండిబోతు కీర్తి పిచ్చుకతో నీకు ఆ అనుభవం ఎదురైతే నాకు పరమ పిసినారి గణేష్ కాకితో ఒక అనుభవం ఎదురైంది.
వద్దులే రాధా, గణేష్ కాకి పిసినరితనం గురించి తెలుసు కదా. ఆ అనుభవం ఎలా ఉంటుందో నేను ఊహించగలను. మనం వాటి గురించి మాట్లాడుకుంటే మన కడుపులు ఎలా నిండుతాయి చెప్పు. పద అని ఎవరికి కావలసిన ఆహారం కోసం వాళ్ళు వెళ్ళిపోయారు. గణేష్ కాకి కీర్తి పిచ్చుక గొడవపడి ఒకరినొకరు తిట్టుకొని ఒకరిదొకరు తప్పని చెప్పుకొని బాగా అలసిపోయారు. కీర్తి పిచ్చుక తనలో తాను, నీకెలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుని ఆ రోజు గణేష్ కాకి పడుకున్న తరువాత ఒక సబ్బు తీసుకొచ్చి గణేష్ కాకి దగ్గర ఉన్న వంటగది తాళం చెవి ముద్ర వేయించుకుంటుంది. తర్వాత ఆ తాళం చెవి ముద్రని చూస్తూ, తమరికి రేపటి నుండి పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి చూడండి అని చెప్పి పడుకుంది. మరుసటి రోజున కిచెన్లో బాగా పండిన మామిడి పళ్ళని చూస్తూ గణేష్ కాకి మురిసిపోతుంది.
ఆహా, మామిడి పళ్ళు భలే పండాయి. పళ్ళమ్ముకునే కొంగమంగ దగ్గరికి వెళ్ళి బేరం మాట్లాడుకోవాలి
అనుకుని తాళం వేసుకుని వెళ్ళిపోతుంది. అదే సమయం కోసం చూస్తున్న కీర్తి పిచ్చుక తను తయారు చేసుకున్న తాళం చెవితో తాళం తీసి లోపలికి వెళ్తుంది. అక్కడ తనకి బాగా పండిన మామిడి పళ్ళు కనిపించాయి. నోట్లో నుండి లాలాజలం కారుతుంది. ఆహా, మామిడి పళ్ళు భలేగా ఉన్నాయి అంటూ తన భర్త గణేష్ కాకి మళ్ళీ వస్తుందనే విషయం మరిచి కిచెన్లోనే కూర్చొని తన ముందు మామిడి పళ్ళని పెట్టుకుని ఎంతో ఇష్టంగా ఆహా ఓహో అంటూ తింటూ ఉంది. ఇంతలో మంగా కొంగని తీసుకుని కిచెన్లోకొచ్చింది గణేష్ కాకి. అక్కడ కీర్తి పిచ్చుక చేస్తున్న పని చూడగానే గణేష్ కాకికి కోపం వచ్చింది. కోపంగా చూస్తుంటాడు. మంగా కొంగకి గణేష్ కాకి మీద కోపం వచ్చింది.
ఏరా గణేష, నా మటుకు నేను ఏవో ఒక పళ్ళమ్ముకుంటుంటే మామిడి పళ్ళున్నాయని చెప్పి అధిక ధర మాట్లాడటమే కాకుండా ముందుగా డబ్బు కూడా తీసుకుంటావా? ఎక్కడ్రా మామిడి పళ్ళు, తీసివ్వు
అంటుంటే ఆ మాటలు విన్న కీర్తి పిచ్చుకకి అక్కడ అయోమయంగా ఉండడంతో మామిడి పళ్ళని తీసుకుని పారిపోతుంది. అది చూసి మంగా కొంగ బాగా కొట్టి వెళ్ళిపోతుంది.
కాశీపురం అనే ఊరిలో పిచ్చుక ఉండేది. ఆ పిచ్చుక ఓ అనాథ. తనకు ఎవరూ ఉండేవారు కాదు. ఒంటరిగానే జీవిస్తూ ఉండేది. ఆ ఊరికి పెద్ద పావురం. ఎప్పుడూ ఊరి వాళ్ల బాగోగుల గురించి ఆలోచిస్తున్నట్టు నాటకాలాడేది. కాని ఊరి వాళ్లకు ఏమాత్రం సాయం చేసేది కాదు. పావురం ముసల్దైనా కూడా పిచ్చుకను తన సొంతం చేసుకోవాలనుకునేది. అలాంటి ఊళ్ళో ఇటువంటి వాళ్ల మధ్య ఓ రోజు,
ఏంటే పిల్లా, ఈరోజు భలే ముద్దుగా ఉన్నావే. నువ్వెప్పుడూ ముద్దుగానే ఉంటావనుకో, నాకంటికే కాస్త ఎక్కువ అందంగా కనిపిస్తున్నట్టుంది.
మీకింత వయసొచ్చినా చూపు మాత్రం కనిపిస్తుందే. ఆ దేవుడు నీలాంటి వాళ్ల నుండి అందర్నీ తీసుకెళ్లిపోయాడు. కాని మీలాంటి వాళ్ల నుండి ఆ చూపు తీసుకెళ్లిపోయి ఉండొచ్చు కదా.
అంటే ఏంటే, నన్నే అంత మాటంటావా? నా చూపు వల్ల నీకేంటే నష్టం? అయినా నాకు చూపు లేకపోయినా నేను వాసనతో దేన్నైనా పసిగట్టగలను.
అంటే కుక్కలాగా అన్నమాట.
నువ్విప్పుడు నన్ను కుక్క అన్నావు కదా?
మీలాంటి వారిని కుక్క అని ఎలా అంటానండి? ఇంతకీ మీరొచ్చిన పని చెప్పలేదు. ఎందుకు చచ్చారో చెప్పండి.
నన్నే చచ్చావని అడుగుతావా? నీకెంత ధైర్యమే?
ఏంటయ్యా, వయసైపోయింది కదా, మీకు కాస్త వినిపించుండదులే. ఆ రోడ్డేమైనా దాటించమంటారా మిమ్మల్ని?
రోడ్డు దాటించడం కాదే, నాతో పాటు ఇంటికొచ్చేయొచ్చుగా. అసలే నువ్వు ఒంటరిగా బతుకుతున్నావు. మా ఇంటికొచ్చేస్తే నాకు తోడుగా ఉంటావు కదా. అక్కడ వంటగదిలో వంటలు చేసి పెడుతూ ఉంటే నేను తిని పెడుతూ ఉంటాను కదా.
అలా పావురం తన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే పిచ్చుక వింటూ ఉంటుంది. పావురాన్ని లాగిపెట్టి ఒక్కటిద్దామన్నంత కోపమొస్తుంది. కాని పిచ్చుక మాత్రం పావురాన్ని ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అందరూ పరుగున గుడి వద్దకి వెళ్తూ ఉంటారు. వారిని చూసి పావురం పిచ్చుక కూడా అక్కడికి వెళ్తాయి. గుడి దగ్గర కాకిని కట్టేసి అందరూ కొడుతుంటారు. రాళ్లు విసురుతుంటారు. కాకిని అలా కొడుతూ ఉండటాన్ని చూసి పావురం చాలా సంతోషిస్తుంది. పిచ్చుక మాత్రం చాలా జాలిగా చూస్తూ ఉంటుంది. ఇంతలో కాకి,
నన్ను అనవసరంగా కొడుతున్నారు. ఆ దొంగతనం నేను చెయ్యలేదు. నా మాట వినండి, దయచేసి నన్ను కొట్టకండి. ఆపవయ్యా, ఈ చుట్టుపక్కల ఊళ్ళలో దొంగతనం జరిగితే అది నీ వల్లనే కదా. ఆ మాత్రం అందరికీ తెలియదనుకుంటున్నావా? ఇంతకీ ఈసారి ఏం దొంగతనం చేశావు? ఏకంగా గుళ్ళో హుండీనే దొంగిలించావా ఏంటి? రేయ్ కుక్క, నీలాంటి వాళ్ళుండబట్టే ఈ ఊరు నాశనమైపోతోందిరా. నన్నే కుక్క అంటావా? ఇందాక అది, ఇప్పుడు నువ్వు. ఆ కుక్క అనే పదం నాకు చిరాకు తెప్పిస్తుంది. వీణ్ణింకొన్ని దెబ్బలెయ్యండి, అప్పుడుగాని వీడిలో మార్పు రాదు. ఇలాంటి వాళ్ళు భూమికే భారం.
అలా పావురం చెప్పేసరికి కాకిని అక్కడున్న వాళ్లంతా రాళ్లతో కొడతారు. కాకికి చాలా గాయాలవుతాయి. అక్కడున్న వాళ్లంతా వెళ్లిపోయిన తరువాత పిచ్చుక చెట్టు వద్దకి వెళ్లి కాకిని విడిపిస్తుంది. గాయాలతో ఉన్న కాకిని తన ఇంటికి తీసుకెళ్తుంది. అంతమంది కొడుతుంటే ఎందుకు ఊరుకున్నావు? నువ్వు నిజంగా దొంగతనం చేశావా?
నేను దొంగనే, కానీ దేవుడి గుడిలో హుండీ కొట్టేసేంత దొంగను కాను.
మరి ఆ దొంగతనం ఎవరు చేశారు? నీకు తెలిస్తే చెప్పొచ్చు కదా.
అది మాత్రం నాకు తెలీదు, కానీ కనుక్కుంటాను.
నీ గురించి కథలు కథలుగా విన్నాను, కానీ ఎప్పుడూ చూడలేదు. ఇదే మొదటిసారి నిన్ను చూడటం. ఇంతకీ మీ దేవురు? ఈ దొంగతనాలెందుకు చేస్తున్నావు?
నా బ్రతుకు గురించి తెలుసుకోవాలంటే చాలా సమయం పడుతుంది. అయినా నా గురించి నేనెప్పుడూ చెప్పుకోలేదులే. అన్నట్టు నాకు బాగా ఆకలేస్తుంది, కాస్త అన్నముంటే పెడతావా?
కాకి అలా అడిగేసరికి పిచ్చుకకు చాలా బాధగా అనిపిస్తుంది. వెంటనే ఇంట్లోకి వెళ్లి అన్నం తీసుకొచ్చి కాకికిస్తుంది. కాకి సంతోషంగా పిచ్చుక పెట్టి అన్నం తింటుంది. ఆ సమయంలో కాకి కన్నీళ్లు కారుస్తుంది. అయ్యో, ఎందుకలా ఏడుస్తున్నావు? ఇప్పుడు నేనేమన్నానని?
చిన్నప్పుడు నాకు మా అమ్మ అన్నం పెట్టేది, ఇప్పుడు నువ్వు పెడుతున్నావు. అది గుర్తొచ్చి బాధపడుతున్నాను. నేను దొంగనే, కాని మనసున్న దొంగను.
ఈ గాయాలు తగ్గేంత వరకు ఇక్కడే విశ్రాంతి తీసుకో, ఆ తర్వాత వెళ్దువు గాని.
చిచ్చి, నేనిక్కడుంటే ఊరి వాళ్ళంతా మన గురించి తప్పు తప్పుగా అనుకుంటారు. నా వల్ల నువ్వు ఇబ్బంది పడటం నాకు అస్సలు ఇష్టం లేదు.
సరే, భోజనం చేయడానికైనా అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉండు. నీకు కావలసినంత అన్నం పెడతాను.
నేను నీ దగ్గరికి వస్తున్నానంటే తర్వాత అందరూ నిన్ను కూడా దొంగను చేస్తారు, జాగ్రత్త.
ఈ ఇంట్లో నేనొక ఒంటరిదాన్ని, అనాథను. అందుకే నువ్వైనా అన్నం తినడానికొస్తే బాగుంటుందని పిలిచానంతే
ఇకపై నువ్వు అనాథవు కావులే
అంటూ కాకి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాకి వెళ్ళిపోయిన తరువాత పిచ్చుక ఆ కాకి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా వారం రోజులు గడుస్తాయి. వారం తరువాత ఓ రోజు పిచ్చుక ఇంటికి పావురం వస్తుంది.
ఏంటమ్మాయి, నువ్విలా ఒంటరిగా ఉంటే నాకు చాలా బాధేస్తుంది. మా ఇంట్లో పని మనిషి కూడా రెండు రోజుల నుండి రావటం లేదు. నువ్వొచ్చి కాస్త పని చేసి పెట్టొచ్చు కదా. ఊరికే ఏం కాదులే, డబ్బిస్తాను.
నీ ఇంట్లో పని చేసే కర్మ నాకేం పట్టలేదు. అయినా ఎప్పుడూ నా ఇంటికే వస్తావేంటి నువ్వు? ఊళ్ళో చాలా మందున్నారు కదా, వాళ్ళని వెళ్ళి అడగొచ్చు కదా.
అదేంటమ్మా అలా అంటావు? పాపం దిక్కు మొక్కు లేకుండా ఉన్నావు కదా, అందుకే కాస్త పనిచ్చి నీ బ్రతుకును చక్కబెడదామనుకుంటుంటే ఇలా అంటావేంటి?
నాకెవరూ లేరని ఎవరు చెప్పారు? మీరంతా దొంగ కాకి దొంగ కాకి అంటూ ఉంటారుగా. ఆ కాకి నాకు కాబోయే భర్త. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. త్వరలోనే పెళ్లి కూడా ఉంది.
ఏంటేంటి, ఆ దొంగ కాకితో పెళ్ళా? అదెలా జరుగుతుందో నేను చూస్తాలే
అంటూ పావురం కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు గుడిలో అమ్మవారి నగలను ఎవరో దొంగతనం చేస్తారు. ఆ దొంగతనం చేసింది కాకి అని అందరూ అనుకుంటారు. ఊరంతా జల్లెడ పట్టినా కాకి కనిపించదు. అందుకని కాకిని ఇష్టపడే పిచ్చుకను బంధిస్తారు. పావురం కావాలనే పిచ్చుకను అందులో ఇరికిస్తుంది.
ఈ పిచ్చుక కాకి ప్రేమించుకుంటున్నారు. తొందరలో పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నారు. గుడిలో అమ్మవారి నగలు కాజేసి ఆ కాకి ఎటో వెళ్ళిపోయింది. అదెక్కడికి వెళ్ళిందో ఈ పిచ్చుకకు తెలుసు. నిజం చెప్పవే.
నాకేం తెలీదు, దయచేసి నన్ను వదిలేయండి
వాడెక్కడున్నాడో చెప్తే వదిలేస్తాం, లేకుంటే అందరూ నిన్ను రాళ్లతో కొడతారు
అంటూ పావురం బెదిరిస్తూ ఉంటుంది. ఇక పిచ్చుక నుండి సమాధానం రాకపోయేసరికి పిచ్చుకను రాళ్లతో కొట్టేందుకు అక్కడున్న పక్షులన్నీ సిద్ధమవుతాయి. ఇంతలో అక్కడికి కాకి వస్తుంది. అక్కడే ఉన్న చెట్టు తొర్రలో నుండి కాకి రావటం చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
ప్రతిసారి నేనే దొంగతనం చేశానని నన్నే కొడుతున్నారు. ఇప్పుడు ఏ పాపం తెలియని ఈ పిచ్చుకను కొట్టాలనుకుంటున్నారు. ఇక నేను ఊరుకోను. ఏం చేస్తావురా? ఊరినంతా తగలబెట్టేస్తావా? ఇన్ని రోజులు ఈ చుట్టుపక్కల దొంగతనం చేస్తున్నది ఎవరో నాకు తెలుసు. అందరూ నాతో రండి
అంటూ కాకి చెప్తుంది. అక్కడున్న వారందరినీ తీసుకుని ఆ ఊరి పెద్ద పావురం ఇంటికి వెళ్తుంది. పావురం ఇంట్లో ఉన్న అమ్మవారి నగలు చూపిస్తుంది. అలాగే అంతకు ముందు జరిగిన దొంగతనాలకు సంబంధించిన వస్తువులన్నీ ఆ పావురం ఇంట్లో కనిపిస్తాయి. ఊరంతా పావురాన్ని చంపెయ్యాలనుకుంటారు. కాని కాకి అడ్డుపడుతుంది.
చూసావట్రా, అందరూ నిన్ను చంపేయాలనుకుంటున్నారు. నీలాంటి పాపాలు చేసేవాడికి ఏ శిక్ష వేసినా తప్పులేదు. నేనిన్ని రోజులు ఆ చెట్టు తొర్రలోనే ఉంటున్నాను. అంత పెద్ద చెట్టు తొర్రలో ఉండటం వల్ల ఈ ఊళ్ళో జరిగే విషయాలన్నీ నాకు తెలుస్తాయి. నువ్వు దొంగతనం చేసిన సంగతి కూడా నాకు తెలుసు. దొంగతనాలన్నీ నువ్వు చేసి నాపై వేస్తావా? ఇక నిన్ను వదిలిపెట్టరు. కాని నువ్వు చచ్చే ముందు నన్ను ప్రేమించిన పిచ్చుక మెడలో నిన్ను తాళి కట్టడం చూడాలి
అంటూ పిచ్చుక మెడలో అందరూ చూస్తుండగానే కాకి తాళి కడుతుంది. పిచ్చుక చాలా సంతోషిస్తుంది. ఈ దరిద్రుడు రోజు నన్ను వేధించేవాడు. ముసలోడని మర్యాదిస్తుంటే నన్ను మాటలతో ఇబ్బంది పెట్టేవాడు. చూసావా, ఈరోజు ఈ దొంగ కాకే నా భర్త. ఇకపై నా జీవితం సంతోషంగా ఉంటుంది. అది చూడ్డానికి నువ్వుండవులే అంటూ పిచ్చుక ఆ పావురంపై రాయి విసిరింది. అక్కడున్న వాళ్లంతా కోపంతో రాళ్లను పావురంపైకి విసురుతారు. రాళ్ల దెబ్బలు తగిలిన పావురం ఆ దెబ్బలు భరించలేక అక్కడికక్కడే రక్తం కక్కుకొని చస్తుంది. పావురం చావటం చూసి పిచ్చుక ఆనందిస్తుంది. ఇకపై ఈ ఊరికి ఏ ఇబ్బంది వచ్చినా నా భర్త అండగా ఉంటాడు. మీ సమస్యలు ఏమున్నా వచ్చి చెప్పుకోవచ్చు అని పిచ్చుక చెప్పడంతో కాకి చాలా సంతోషిస్తుంది. ఇక తరువాత కాకి పిచ్చుకలు సంతోషంగా జీవిస్తాయి. కాకి దొంగతనాలు చేయకుండా తన భార్య పిచ్చుకతో కలిసి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఆనందంగా జీవిస్తుంది.